omsairam. మాతృసాయి సాయి సమర్థుని నిత్య పారాయణ గ్రంథం. అన్నాసాహెబ్ దాబోల్కర్, హేమాడ్ పంత్. ప్రతి సాయి భక్తుని ఇంటిలోనూ నోటిలోనూ ప్రతినిత్యం కదిలే పేరు హేమాడ్ పంత్. ఎందుకంటే మనం నిత్యం పారాయణం చేసే సాయి చరిత్రను రాసిన ధన్యజీవి ఇతను. బాబా సమాధి చెందిన ఇప్పటికీ ఎనభై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా బాబా కీర్తి ప్రతిష్టలు పెరగడమే కాక బాబా వల్ల మేలు పొందే వారి సంఖ్య నానాటికి ఎక్కువవుతోంది. దీనికంతటికీ కారణం అతను బాబా లీలలను గ్రంథరూపంలో రాసి భక్తులకు అందించిన పుణ్యమే. భక్తులు బాబా లీలలను గ్రహించి ఆచరించి దాని వలన బాబాను ప్రత్యక్షంగా చూడలేని వారందరూ ఈ గ్రంథ పారాయణం వలన మేలు పొంది బాబాను ప్రత్యక్షంగా చూసినంతటి అనుభవాన్ని పొంది బాబా అనుగ్రహానికి పాత్రులవ్వాలన్నదే ఈ గ్రంథ రచన యొక్క ముఖ్యోద్దేశం. ఈ సంకల్పం అతని మనసులో మెదిలిన వెంటనే అతను తాను నేరుగా బాబాను ఈ విషయం అడిగే ధైర్యం లేక ధైర్యము చేయక శ్యామ ద్వారా అడిగించాడు. ఈనాడు ఇంతమంది భక్తులు ఈ గ్రంథ పారాయణం ద్వారా పునీతులవ్వాలని బాబా సంకల్పించారు కాబట్టి శ్యామ అడిగిన వెంటనే బాబా హేమాడ్ పంతును ఆశీర్వదించి గ్రంథ రచనకు అనుమతినిచ్చారు. అతను తన అహంకారాన్ని బాబా పాదాల ముందుంచితే బాబా తన లీలలు తానే రాసుకుంటానని, హేమాడ్ పంతు కేవలం నిమిత్త మాత్రుడే కాని నిజముగా ఈ గ్రంథ రచన రచన తనదేనని స్పష్టంగా చెప్పారు. ఈనాడు ఈ పుస్తకం గ్రంథరూపంగా మన ముందుంటే హేమాడ్ పంతు తన అహంకారాన్ని సంపూర్ణంగా బాబా పాదాల ముంచిన ముందుంచినట్లే కదా. అలా నిహార నిర నిరహంకారంగా బాబా పాదసేవకు అంకితమైన ధన్యజీవి గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. అన్నాసాహెబ్ దాబోల్కరు ఒక నిరుపేద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. పేదవాడు కాబట్టి ఎక్కువగా చదువుకోలేకపోయాడు. ఐదవ తరగతి చదువు ఆపేశాడు. తరువాత ఒక గుమాస్తాగా ఉద్యోగం ప్రారంభించాడు. అయితే ఇతని నిజాయితీని, చాకచక్యాన్ని, సమర్థతను గుర్తించిన ఇతనిపై అధికారులు ఇతనికి ప్రమోషన్లు ఇస్తూ వచ్చారు. ఆ రకంగా అతను గుమాస్తా స్థాయి నుంచి అంచెలంచెలుగా రకరకాల ఉద్యోగాలు చేసి ఆఖరుకు గౌరవ మేజిస్ట్రేట్ పదవి పొందాడు. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో ఇతనికి సాయి దర్శన భాగ్యం కలిగింది.
కాకాసాహెబ్ దీక్షిత్ పంతొమ్మిది వందల తొమ్మిదవ సంవత్సరంలో బాబా దర్శనం చేసుకొని ఈ అన్నాసాహెబ్ను కూడా బాబాను దర్శించమని చెప్పాడు. నానాసాహెబ్తో పరిచయం అయ్యాక అతను కూడా దాబోల్కర్ను బాబా దర్శనం చేసుకోమని చెప్పాడు. అయితే గొప్ప పండితుడైన దాబోల్కరు పుస్తక పఠనం ఎక్కువ చేసేవాడు. అందుకే అతనికి తన స్వశక్తి మీద ఎంతో నమ్మకం. ఎవరైనా సరే తమ కృషి స్వయం తమ స్వయం కృషితో భగవత్ సాన్నిధ్యాన్ని పొందాలని, ఇందులో గురువు చేసేదేమీ లేదని అతని నిశ్చితాభిప్రాయం. అందుకే అతను సాయి దర్శనం పట్ల ఆసక్తి చూపలేదు. అంతేకాక కాకాసాహెబ్ దీక్షిత్ కూతురు షిరిడీలో మరణించడం విని గురువు సమక్షంలో ఆ బాలిక మరణిస్తే ఆ గురువేమీ చేయనప్పుడు ఇక గురువుతో పని ఏమీ లేదని అతను ఊరుకున్నాడు. అయితే నానాసాహెబు అతనికి ఎన్ని విధాలో నచ్చజెప్పి అతని మనస్సు మార్చి అతను షిరిడీకి ప్రయాణమయ్యేలా చేశాడు. షిరిడీకి ప్రయాణమైన దాబోల్కరు రైల్లో కూర్చున్నప్పుడు రైలు బయలుదేరే ముందు ఒక ఫకీరు అక్కడకు వచ్చి ఇతను ఎక్కడకు వెళ్తున్నాడని అడిగాడు. దాబోల్కరు తాను షిరిడీ వెళ్తున్నట్లుగా చెప్పగానే ఆ ఫకీరు అతనిని దాదారు స్టేషన్లో దిగవద్దని, అదే రైలు ఇంకా ముందుకు వెళ్ళి బోరిబందరు స్టేషన్లో దిగమని చెప్పి రైలు దిగి వెళ్ళిపోయాడు. ఎందుకంటే షిరిడీ వెళ్ళే రైలు దాదర్ స్టేషన్లో ఆగదు. ఆ ఈ చిన్న లీలే జరగపోయి జరగకపోయినట్లయితే దాబాల్ దాబోల్కరు తను అనుకున్న సమయానికి షిరిడీ చేరలేకపోవడమే కాక అసలే అనుమానంతో బయలుదేరిన అతను ఇంకొంచెం చిరాకుకు గురి కావాల్సి వచ్చేది. మర్నాడు పొద్దున్నే అతను రైలు దిగి షిరిడీ చేరాడు. ఎంతో ఆతురతతో బాబాను ధూళి దర్శనం చేసుకున్నాడు. ఆ దర్శనంతోనే అతని మనస్సు ఎంతో ఆనందాన్ని, ప్రశాంతతని పొందింది. అయితే తరువాత అతను వాడాకు వెళ్ళినప్పుడు బాలాభాటేతో పెద్ద వివాదానికి దిగాడు. అదేమిటంటే బాలాభాటే గురువు సహాయంతో కృపతో మాత్రమే మనము గమ్యస్థానం చేరగలమని, అంటే దాబోల్కరు మాత్రం గురువుతో అవసరం లేదని, కేవలం మన స్వశక్తితోనే దీనిని సాధించగలమని గంటల కొద్దీ వాదించాడు. తరువాత బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు బాబా అక్కడి వాళ్ళతో వాడాలో ఏమిటా వాదన, దేని గురించి అని అడుగుతూ ఈ అన్నాసాహెబ్ను చూపించి ఈ హేమాద్రి పంతు ఏమంటున్నాడు అని అడిగాడు. ఇది విన్న దాబోల్కరు ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే వాడ ద్వారకామాయికి చాలా దూరంలో ఉంది. అక్కడ జరిగిన సంగతిని ఇక్కడ కూర్చున్న బాబా ఎలా చెప్పగలిగారన్నది అతనికి అర్థం కాలేదు. అంతేకాక బాబా అతన్ని హేమాద్రి పంతు అని సంబోధించాడు. ఈ హేమాద్రి పంతు గొప్ప పండితుడు.
కొత్త లెక్కలన్నీ కనిపెట్టినవాడు. ఇంకా అనేక విషయాలలో సమర్థుడు. అప్పుడు దాబోల్కరు బాబా తనను హేమాద్రి పంతుతో పోల్చడం తన జ్ఞానాన్ని చూసి కాదని, తన గర్వాహంకారాలు వదిలి అనవసరమైన వాదనలు చేయరాదని బాబా అభిప్రాయమని అర్థం చేసుకున్నాడు. కానీ అతను హేమాద్రి పంతు అంతటి గొప్పవాడనే బాబా ఉద్దేశ్యం. ఎందుకంటే అసలు గురువు సహాయం అవసరం లేదన్న వ్యక్తి ఇంతటి గొప్ప గ్రంథాన్ని భక్తులకు అందించి గురు సాంప్రదాయంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని పొందగలిగాడు. నేడు ఇన్ని లక్షల మంది సుమారు అన్ని భారతీయ భాషల్లోనూ ఉన్న గ్రంథాన్ని పారాయణ చేసి తరిస్తున్నారో కదా. అంతేకాక బాబా అతను బాబా సమాధి తరువాత తాను మరణించే వరకు షిరిడీ సంస్థానాన్ని చక్కని చాకచక్యంతో
మధురం శ్రీ షిరిడి సాయి.
నడిపాడు. గురువు అవసరం లేదనుకున్నవాడు గురుసేవకే జీవితాన్ని అంకితం చేసే స్థాయికి ఎదిగాడు. ఇదే గురు సన్నిధి వల్ల పొందే లాభం. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలోనే గ్రంథరచనకు బాబా అనుమతి తీసుకున్నప్పటికీ పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో అతని మనసు పూర్తిగా బాబాలో లయమైపోయి గ్రంథరచన నిరాటకంగా సాగింది. కరెంటు పోతే చెప్పమన్నాళ్లే. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరంలో హరివినాయక సాతే అనే అతను వ్యాపారంలో నష్టపోయి ఏమి చేయాలో తెలియని స్థితిలో బాబా గురించి విని షిరిడీ చేరి బాబా దర్శనం చేసుకుని ఎంతో పట్టుదలతో దీక్షగా గురుచరిత్ర పారాయణను ఏడు రోజుల్లో ముగించాడు. అదే రోజు రాత్రి అతనికి బాబా గురుచరిత్ర పుస్తకాన్ని చేతిలో పట్టుకొని దానిలోని సంగతులను సాటేకు వివరిస్తుంటే అతను భక్తి శ్రద్ధలతో వింటున్నట్లుగా కల వచ్చింది. అప్పుడు అతను కాకాసాహెబ్ దీక్షిత్తో ఈ సంగతి చెప్పి దీనిలో బాబా ఉద్దేశమేమిటో తెలుసుకోమని, తను ఇంకొక పారాయణ చెయ్యాలని బాబా ఉద్దేశమేమో కనుక్కోమని అడిగాడు. అప్పుడు దీక్షిత్ బాబాను ఈ ప్రశ్న అడిగాడు. బాబా దానికి సమాధానంగా అతను ఇంకొక పారాయణ చేయాలని, దానివలన అతని కష్టాలు తీరి అతను మేలు పొందుతాడని చెప్పారు. ఆ సమయానికి హేమాడ్ పంత్ అక్కడే ఉండి బాబా పాదాలు నొత్తుతున్నాడు. ఇదంతా విన్న హేమాడ్ పంత్కి తాను నలభై సంవత్సరాల నుంచి గురుచరిత్ర పారాయణ చేస్తున్నా కలగని అనుగ్రహాన్ని సాధే ఒక్క పారాయణతోనే పొందాడని, తాను ఏడు సంవత్సరాలుగా బాబాను సేవిస్తున్నప్పటికీ పొందని ఆశీర్వాదాన్ని ఏడు రోజుల్లోనే సాధే పొందగలిగాడని మనస్సులో బాధపడసాగాడు. ఈ విషయాన్ని వెంటనే గ్రహించిన బాబా అతన్ని శ్యామా దగ్గరకు వెళ్ళి కొంతసేపు కూర్చుని అతనితో మాట్లాడి రమ్మని పంపించారు. అదే సద్గురువు లక్షణం. ఎప్పుడైతే శిష్యుని మనసు దారి తప్పుతుందో దాన్ని వెంటనే సరిచేసి తిరిగి అతనికి మనశ్శాంతిని కలిగిస్తారు. ఈ విషయంలో ఏమి జరిగిందో, హేమాడ్ పంత్ అనుమానాన్ని బాబా ఏ రకంగా తీర్చారో ఇప్పుడు చూద్దాం.
మధురం శ్రీ షిరిడి సాయి నామం సుమధురం శ్రీ.
ద్వారకామాయికి వెళ్ళగా బాబా హేమాడ్ పంత్ను శ్యామ ఏం మాట్లాడాడో చెప్ప అడిగారు. హేమాడ్ పంత్ మొత్తం జరిగినదంతా చెప్పి ఈ కథ తన తన మనస్సును పూర్తిగా మార్చివేసిందని, ఆ కథ కథలోని నీతి తనను కదిలించిందని చెప్పాడు. అప్పుడు బాబా హేమాడ్ పంత్తో ఈ ఒక్క కథను అతను గుర్తుంచుకొని మనస్సుకు పట్టించుకుంటే ఇక అతనికి తెలుసుకోవాల్సినదేదీ లేదని చెప్పి కలకండా ప్రసాదాన్నిచ్చి ఆశీర్వదించారు. ఆ రకంగా హేమాడ్ పంత్ మనసులో కలిగిన అలజడిని, అనుమానాన్ని బాబా శ్యామ ద్వారా తొలగించి అతనికి బాబాపై స్థిర నమ్మకాన్ని కలిగించారు. ఈ రకంగా నిశ్చల మనస్సుతో అతను నిర్విఘ్నంగా బాబా లీలలను, కథలను గ్రంథ రూపంలో రచించాడు. కథలు సాయి సమాధి అనంతరం సాయిలీలా పత్రికలో పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది వరకు ధారావాహికంగా ప్రచురించబడ్డాయి. హేమాడ్ పంత్ సాయి సమాధి తర్వాత షిరిడి సంస్థానాన్ని తాను మరణించే వరకు శ్రద్ధగా నడిపి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదవ సంవత్సరంలో బాబాలో ఐక్య ఐక్యమైనాడు. తర్వాత సంస్థానం వారు పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరంలో ఈ గ్రంథాన్ని పుస్తక రూపంలో ప్రచురించారు. ఆ రకంగా ఆనాడు హేమాడ్ పంత్ గోధుమలు విసిరే బాబాను చూసి బాబా లీలలను భక్తులందరూ గ్రహించి మేలు పొందాలనే సంకల్పం బాబా ఆశీస్సులతో కార్యరూపం దాల్చి ఈనాడు మనమందరం దాన్ని వల్ల మేలు పొందే భాగ్యాన్ని ప్రసాదించింది. ఇంతకన్నా అతని జన్మకు సార్థకత ఇంకేముంటు ఇంకేముంటుంది? త్వమేవ సర్వం మమ దేవ దేవ. omsairam.